Hi guys, this is Harsha. Welcome to my channel Harsha Explorer. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు konark వెళ్ళాను, puri వెళ్ళాను, puri నుంచి అలా konark వెళ్ళాను అనమాట. సో konarkని Explore అయితే అంత హెవీగా చేయలేదు, బట్ అక్కడక్కడ వీడియోస్ అయితే తీశాను. ఆ తర్వాత అయితే అది మిస్ అయిపోవడం కూడా జరిగే. కానీ పురాతత్వ శాఖలో బయటపడినట్టు రీసెంట్గా నైట్ చూస్తుంటే నాకు ఇవి బయటపడ్డాయి అనమాట. అవన్నీ కూడా సేవ్ చేశాను. ఇప్పుడు మీకోసం అయ్యి నేను ఇప్పుడు Explore చేయబోతున్నాను, చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ బ్రదర్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ ఫోటో అయితే క్రాస్ సైడ్ నుంచి తీస్తే తీయడం జరిగింది. ఈ ఈ రథ చక్రాలు అనమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా, ఈ పచ్చగా ఉన్నదంతా కూడా సూర్యదేవాలయం బయట ప్రాంగణం అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది ఈ కట్టడం అనేది చాలా అందంగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది చూడడానికి కూడా. ఇది కరెక్ట్గా అక్కడ మీకు గుడి కనిపిస్తుంది కదా, సూర్య టెంపుల్, దీనికి వైట్ ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడి నుంచి చూస్తే గుడి చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. అలా ముందుకు వెళ్దాం పదండి. అలా ముందుకు వెళ్తూ ఉంటే చూడండి, మంచి ఎండ టైంలో వెళ్ళాం, ఫుల్ రష్గా ఉంది. అయినా సరే బుక్ చేసుకోవాలన్నమాట. మన puri నుంచి నేను వచ్చాను కదా, అక్కడ ట్రావెల్ బుక్ చేసుకుంటే ఒక ఆరేడు ప్రదేశాలు తిప్పుతారనమాట వాళ్ళు. అందులో ఇలా సూర్య టెంపుల్ కూడా ఒకటి. చూడండి ఎంత బాగుందో. ఇక ట్విస్ట్ ఏంటంటే ఈ గుళ్ళోనే సూర్యభగవానుడు ఉండనమాట. ఆల్రెడీ ధ్వంసం చేయడం వల్ల దాన్ని తీసేసి పట్టుకుపోయారు. ఇదిగో మెట్లు ఎక్కుతున్నాను. ఈ రాళ్ళు కూడా ఎంత అందంగా చెక్కారంటే మనం ఊహించలేం ఇలా కూడా చెక్కుతారా అని. ఇదిగో చూడండి అది. అయినా ఎవరికి వారు యమునా తీరే అన్నట్టు ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారో అందరూ కూడా ఈ ఫ్యామిలీస్తో వచ్చి ఫొటోస్ వీడియోస్ గట్రా తీసుకుంటున్నారు మనలాగే. అది ఎంత మామూ ఇదిగో ఇది మన అందమైన ముఖం, అదేమో బయట ప్రదేశం.
ఇప్పుడు మీరు చూస్తుంది సూర్యభగవాన్ రథచక్రాలు అనమాట. ఏడు గుర్రాలతో రథాలు వెళ్తుంది కదా, సేమ్ అది ఇదే. అసలు ఎంత ఆలోచన, ఎంత బుర్రలు బదలు కొట్టుకున్నా సరే ఇలాంటి ఆలోచనలు మనకు రావు. కానీ ఆ కాలంలో ఈ ఆలోచన వచ్చిందంటే గ్రేట్. ఆలోచన కాదు, దీన్ని ఇంప్లిమెంట్ చేశారు చూడండి, ఇది హైలైట్ అనమాట. ఇప్పుడు మరి దూరంగా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కట్టడాలే. అసలు ఆ గుర్రాలు, అదిగో ఇది ఏ కట్టడం నాకైతే ఐడియా లేదు, కానీ మామూలుగా లేదు. ఈ బ్యాక్ సైడ్ ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఆల్మోస్ట్ పన్నెండు అంతస్తులు ఎత్తు ఎంత ఉంటుందో అంత ఉంటుంది అనమాట ఇది. అసలు ఈ మధ్య పాడైపోయింది. సో దానివల్ల మరమ్మతులు గట్టా చేసి అలా నిలబెడుతున్నారు.
అది వీడియోస్ కూడా పెద్దగా లేవు, దానివల్ల మనం తక్కువ ఉన్న రెండు మూడు వీడియోస్ తోటి సరిపెట్టడం జరుగుతుంది. ఈసారి నుంచి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను, ఇంకా నీట్గా తీయడానికి ప్రయత్నిస్తాను. ఇది చెట్టు అనమాట, అక్కడ తపస్సు చేసుకునేవారంట. ఇది ఇంటర్ఫేస్ చూడడానికి అయితే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై హింద్.